నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో ఆరు మేకలను దుండగులు అపహరించారు. స్థానిక పంచాయతీ ఆఫీస్ వెనుక ప్రాంతంలో నివాసముంటున్న సుదయ్య అనే వ్యక్తికి చెందిన ఆరు మేకలు గురువారం సాయంత్రం చోరీకి గురైనట్లు రైతు తెలిపారు. ఈ నేపథ్యంలో మండలంలోని మదన్నగారిపల్లికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు మేకలను దొంగిలించినట్లు సమాచారం అందడంతో గూడూరు సంతకు వెళ్లగా మాదన్నగారిపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు సంతలో మేకలను అమ్ముతుండగా వారిని పట్టుకుని వారితో పాటు ఆటోని కలువాయి పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ మేరకు ఎస్ఐ సుమన్ వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
మైక్ ఎందుకు వచ్చింది?
నమస్తే సార్, మాది నెల్లూరు జిల్లా కలువాయి మండలం పంచాయతీ ఆఫీస్ పక్కన నిన్న మధ్యాహ్నం 4 గంటలకి మా 6 జీవాలు పోయాయి. పోతే మేము ఎక్కడ పోయాయని విచారించి గూడూరు సంతకి వెళ్ళాము. అక్కడ పోయింటే అనుమానంతో వెళ్ళాము. పోతే 4 జీవాలు దొరికాయి మాకు. ఆ 4 జీవాలు మనుషుల్ని ఆటోని తీసుకుని వచ్చి కలువాయి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి దగ్గర అప్పగించాము. వాటిపైన విచారణ జరుగుతూ ఉంది. ఇంకా మా పోయి ఉన్నాయి, ఇంకా పక్కన వాళ్ళవి కూడా పోయి ఉన్నాయి. మాకు దయచేసి న్యాయం చేయమని ఎస్ఐ గారిని కోరుతున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.